నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల అరవై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల వద్ద, వంద గ్రాములు ఇరవై ఆరు వేల ఏడు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల అరవై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై నాలుగు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.